హే గాయ్స్, ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియాను తీసుకొచ్చాను. ఇంతకీ ఆ బిజినెస్ ఐడియా ఏదో కాదు, mango powder business. ఏంటి mango business గురించి విన్నాం గానీ mango powder business ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ బిజినెస్ గురించి మీరు తెలుసుకోవాల్సిందే. అలాగే mango powder తో ఉన్న యూజెస్ కానీ డిమాండ్ గురించి తెలిస్తే మీరు కూడా ఈ బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అయితే ఈ బిజినెస్ ని ఎక్కడ ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఏమేం రా మెటీరియల్స్ కావాలి, ఎక్కడ మార్కెటింగ్ చేయాలి, ఎటువంటి మిషనరీస్ కొనుగోలు చేయాలి, ఎంత ఇన్కమ్ వస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. మామూలుగా సమ్మర్ వస్తే చాలు మామిడి పండ్ల బిజినెస్ కి ఎంత డిమాండ్ ఉంటుందో చూస్తూనే ఉన్నాం కదా. అయితే అది కేవలం సమ్మర్ సీజన్ వరకు మాత్రమే ఉంటుంది. కానీ అదే ఈ మామిడి పొడి బిజినెస్ చేస్తే ఏడాది మొత్తం డిమాండ్ ఉండడమే కాదు, మంచి ఇన్కమ్ కూడా వస్తుంది. మామిడి పొడికి మన దేశంలో కంటే ఇతర దేశాలలో బాగా డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పౌడర్ని తయారు చేసి అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తూ బిజినెస్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. మరి ఈ mango powder తో ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. నిజానికి mango powder బ్యూటీ ప్రొడక్ట్స్ లో బాగా యూజ్ చేస్తారు. అలాగే ఫుడ్ ఇండస్ట్రీలో వచ్చేసి మిల్క్ షేక్, ఐస్ క్రీమ్లలో ఫ్లేవర్స్ కోసం బాగా వాడుతూ ఉంటారు. అందుకే ఈ mango powder కి ఇంత డిమాండ్ ఉంటుందన్నమాట. కావాలంటే మీరు కూడా ఈ mango powder కి ఉన్న డిమాండ్ ఏంటో ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే చాలు, మీకే తెలిసిపోతుంది. అయితే ఈ బిజినెస్ చేయటానికి డిమాండ్ బాగా ఉన్నప్పటికీ పోటీ అనేది చాలా తక్కువగా ఉందని కారణం, దీనివల్ల ప్రాఫిట్ వస్తుందా లేదా అని చాలా మంది ఈ బిజినెస్ వైపు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కానీ ఈ బిజినెస్ చేస్తే 365 రోజులు ప్రాఫిట్ విషయంలో అస్సలు చింతించాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఏడాది పొడవునా ఈ బిజినెస్ బాగా నడుస్తుంది. ఎందుకంటే ఒక్కసారి దీన్ని పౌడర్ చేసి ప్యాక్ చేస్తే ఇది 6 నెలల వరకు పాడవకుండా ఫ్రెష్ గా ఉంటది. కాబట్టి సీజన్ లోనే కాకుండా ఇతర సీజన్లలో కూడా mango powder business మనం చేసుకోవచ్చు. ఇక ఈ బిజినెస్ చిన్నగా చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోవచ్చు, లేదు పెద్దగా చేసుకోవాలంటే ఒక ఫ్యాక్టరీ మాదిరిగా కూడా చేసుకోవచ్చు. ఇక ఈ బిజినెస్ చేయటానికి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఈ బిజినెస్ ని ఇంట్లోనే చిన్నగా చేసుకోవాలనుకుంటే మీరే కొన్ని మామిడి పళ్ళను తెచ్చి వాటిని ముక్కలుగా కట్ చేసి ఎండలో ఎండబెట్టి ఆ తర్వాత ఇంట్లో ఉండే మిక్సీలో గ్రైండ్ చేసి ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు. లేదు ఈ బిజినెస్ ని పెద్దగా చేసుకోవాలి, ఒక బ్రాండింగ్ తో వెళ్ళాలి అనుకుంటున్నట్లయితే కనీసం 150 నుంచి 200 గజాల స్థలం అయితే కావాలి. కారణం mango ను ముక్కలుగా కట్ చేశాక వాటిని ఎండబెట్టడానికి మనకి ప్లేస్ కావాలి కదా. అలాగే పౌడర్ ని చేశాక వాటిని కూడా స్టోర్ చేయడానికి మనకి ప్లేస్ ఉంటుంది. అయితే ఒక బ్రాండింగ్ తో ఈ బిజినెస్ ని ముందుకు నడిపిస్తాం కాబట్టి trade licence, GST, pollution licence, registration process లాంటివి చేసుకోవాలన్నమాట. ఇక దీనికోసం వర్కర్స్ ఎక్కువగా అవసరం ఉండదు. కానీ ఒకవేళ ఎక్కువ వర్కర్స్ అవసరం ఉంటే లేబర్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. అయితే ఈ బిజినెస్ కి కావాల్సిన రా మెటీరియల్స్, మిషనరీ, పెట్టుబడి, ఆదాయం ఎంత వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక ఈ బిజినెస్ చేయడానికి రా మెటీరియల్స్ వచ్చేసి mango ప్యాకింగ్ కవర్స్. ఇక మిషనరీ వచ్చేసి mango powder గ్రైండర్ మిషన్ అన్నమాట. మీరు ఇండియా మార్ట్ ఈ మిషన్ గురించి సెర్చ్ చేస్తే చాలు, దాని ధరతో సహా అన్ని డీటెయిల్స్ మీకు వస్తాయి. ప్రైస్ ఏంటి డీటెయిల్స్ మొత్తం. మామూలుగా మనం ఇంట్లో బిజినెస్ చేసినప్పుడు మిక్సీలో పట్టిన పౌడర్ని మెత్తగా రావడానికి జల్లెడ పట్టాల్సి ఉంటుంది. కానీ mango powder గ్రైండర్ మిషన్లో పౌడర్ అనేది ఆటోమేటిక్గా మెత్తగా వస్తుంది కాబట్టి ఇక్కడ మరోసారి జల్లెడ పట్టాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ బిజినెస్ పెద్దగా చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ముందుగా మీరు ఈ మ్యాంగోస్ని హోల్సేల్ ధరలు ఎక్కువ మోతాదులో తెచ్చుకోవాలన్నమాట. లేదంటే రైతుల దగ్గర కూడా పండ్లను కొనుగోలు చేసుకోవచ్చు. ఇక తెచ్చిన మ్యాంగోస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా ఎండబెట్టాలి. ఎండిన ముక్కలపై తేమ అనేది అస్సలు ఉండకూడదు. తేమ ఉండడం వల్ల పౌడర్ను ప్యాక్ చేశాక కుళ్ళిపోయే, పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మామిడి ముక్కలు బాగా ఎండబెట్టి ఆ తర్వాత mango powder గ్రైండర్ మిషన్లో వేస్తే చాలు, ఆటోమేటిక్గా పౌడర్ అనేది మెత్తగా వస్తుంది. అయితే ఇక్కడ వచ్చిన పౌడర్ని మనం కూడా ప్యాక్ చేసుకోవచ్చు. అంటే దీనికోసం మరో ఇద్దరు మనుషుల్ని పెట్టాల్సి ఉంటది. లేదంటే ప్యాకింగ్ మిషన్ తెచ్చుకున్నా కూడా ఆటోమేటిక్గా పౌడర్ అనేది ప్యాకింగ్ అవుతుంది. ప్యాకింగ్ మిషన్ కూడా మనకి ఇండియా మార్ట్లో దొరుకుతుంది. అయితే బ్రాండింగ్తో వెళ్తారు కాబట్టి ప్యాకింగ్ కవర్స్ పై కూడా బ్రాండింగ్ నేమ్ ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మార్కెటింగ్ బాగా జరుగుతుంది. ముఖ్యంగా పౌడర్ అనేది మంచి క్వాలిటీగా, క్వాంటిటీగా ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మార్కెట్లో మీ బ్రాండింగ్కి మంచి పేరు ఉంటది. ఇక ఈ బిజినెస్ చేయడానికి కనీసం 2,50,000 రూపాయలు ఉన్నా సరిపోతుంది. అయితే మార్కెటింగ్ విషయానికి వస్తే ఈ పౌడర్కి మన ఇండియాలో కూడా డిమాండ్ ఉంది కాబట్టి కాస్మెటిక్ తయారు చేసే సెంటర్లలో, బ్యూటీ పార్లర్లో సేల్ చేయొచ్చు. అంతేకాదు పెద్ద పెద్ద మార్ట్లలో కూడా సేల్ చేయొచ్చు. అలాగే ice creams, milk shake, cakes తయారు చేసే వారికి కూడా సేల్ చేయొచ్చు. ఇక ఈ మధ్య ఆన్లైన్లో యాప్లలో కూడా ఈ బిజినెస్ని బాగా రన్ అవుతుంది కాబట్టి అందులో కూడా కొన్ని రకాల ప్రాసెస్ చేసుకొని కిలో లెక్కన ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు. ఇక ప్రాఫిట్ విషయానికి వస్తే మామూలుగా కొన్ని ఇండియన్ వెబ్సైట్లో అయితే 100 గ్రామ్స్కి మనకి 290 రూపాయల నుండి 400 రూపాయల వరకు ఉంది. అదే యూఎస్ఏలో అయితే 100 గ్రామ్స్ mango powder మనకి 2000 రూపీస్ ఉంది. అదే కేజీ అయితే 20,000 రూపాయలు. చూసారు కదా అసలు ఇక్కడికి అక్కడికి ఎంత తేడానో. అలా అని క్వాలిటీలో మార్పు ఉండొచ్చేమో అని అనుకోవచ్చు, కానీ అస్సలు కాదు. ఇక్కడ ఏదైతే ప్యాక్ చేస్తామో అక్కడికి అదే ప్యాకింగ్ వెళ్తుంది. మరి ధరలు ఇంత డిఫరెంట్ ఏంటి అంటే అక్కడ mango powder ఉన్న డిమాండ్ అలాంటిది. అలా పౌడర్ను మీరు గ్రామ్స్ నుంచి 25 కేజీల వరకు ప్యాక్ చేసి సేల్ చేసుకుంటే మీకు రోజుకి లక్షల ఇన్కమ్ వస్తుంది. ఈ బిజినెస్ బాగా రన్ అవ్వాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. ఈ రెండు సరిగా ఉన్నట్లయితే మనం ఎటువంటి ప్రమోషన్ చేయకుండానే ఈ బిజినెస్ బాగా రన్ అవుతుంది. కానీ ఏ బిజినెస్ చేయాలన్నా ప్రమోషన్ చాలా అవసరం కాదా ఈ రోజుల్లో? మీరు దాని గురించి భయపడాల్సిన అవసరమే లేదు. మీరు సోషల్ మీడియా యాప్స్ ఇలా ఇతర చోట్లలో ప్రమోట్ చేస్తే సరిపోద్ది. అయితే ఇది యూఎస్లో ఎక్స్పోర్ట్ చేసిన బిజినెస్ చేయాలి అంటే ముందుగా ఒక అప్లికేషన్ ఫామ్ అప్లై చేయాలి. అలాగే కరెంట్ బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. వీటితో పాటు ఐఈసి అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కోడ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇందులో మామిడి పౌడర్ను ఎక్స్పోర్ట్ లిస్ట్లో పెట్టుకోవాలి. తర్వాత ఐపీసీ అంటే ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ ఉంటదన్నమాట. అంటే మీరు ఏదైతే ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నారో దానికి సంబంధించి ఒక ప్రమోషన్ కౌన్సిల్ ఉంటది.
ఆ కౌన్సిల్ పేరు RCMC, అంటే రిజిస్ట్రేషన్ కమ్ మెంబర్షిప్ సర్టిఫికేట్ అన్నమాట. కాబట్టి మీరు ఇందులో కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్ను తీసుకోవాల్సి ఉంటుంది. మీరు యుఎస్కి ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయాలి అనుకుంటే ఇవన్నీ చేయాలన్నమాట. ఇక చివరిగా ఇంటర్నేషనల్ వెబ్సైట్ క్రియేట్ చేసుకొని అందులో మీరు ఇంటర్నేషనల్కి సంబంధించిన డేటా, ట్రాన్సాక్షన్కి సంబంధించిన డేటాను, ప్రొడక్ట్కి సంబంధించిన ప్రైస్ ఇలా అన్ని క్లియర్గా మెన్షన్ చేయాలి. అలా అక్కడ నుండి ఈ mango powder గురించి ఆర్డర్ రాగానే మీరు ఇక్కడ నుండి ప్రాసెస్ స్టార్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలన్నమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన మనీ ఫ్యాక్టరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు యూజ్ అవ్వచ్చు. అలాగే మీరేదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, తక్కువ పెట్టుబడిలో చేయాలనుకున్నా, మంచి ఏదైనా ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకుంటున్నా, ఎలాంటి బిజినెస్ ఐడియా అయినా సరే మన మనీ ఫ్యాక్టరీ ఛానల్లో అన్నీ ఉంటాయి అన్నమాట. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఒకసారి చూడండి. మీకు నచ్చిన బిజినెస్ ఐడియా కంపల్సరీగా ఏదో ఒకటి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట సంగతి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.